చుట్టూ ఎక్కడ చూసినా చావు, ఎక్కడ చూసినా చచ్చిపోయిన తర్వాత మనిషి వస్తారు, అప్పుడు చేతుల్లో ఏమీ ఉండవు. అంటే శివుడు మాకు, మీకు, మన అందరికీ నేర్పిస్తున్నారండి, మనం ఎంత సంపాదించినా పుణ్యం తప్ప ఏమీ వెళ్ళదు. మేం చచ్చిపోయినప్పుడు పుణ్యం మాత్రం, పుణ్యం చూసి స్వర్గమా నరకమా మా పుణ్యం చూసి నిర్ణయం జరుగుతుంది. కాబట్టి మనం బతుకున్నంతసేపు పుణ్యం కోసం ఏదో ఒకటి మంచి పని ప్రతిరోజు చేస్తూ ఉండాలి. డబ్బు సంపాదన తప్ప వేరే మా వేరే లక్ష్యం లేకపోతే మనం ఎప్పుడు చచ్చిపోతాం, అప్పుడు బాధపడతాం, అప్పుడు ఇబ్బంది పడతాం. అందరం గుర్తు పెట్టుకోవాలి. పుణ్యం సంపాదించాలంటే పది మందికి మేలు చేయాలి, మా ఇరుగు పొరుగు వాళ్లకు హెల్ప్ చేయాలి, మాకు ఎంత సాధ్యం అంతవరకు సహాయం చేయాలి. మృత్యోర్మ అమృతం గమయం, చీకటి నుండి వెలుగు వైపు, అజ్ఞానం నుండి జ్ఞానం వైపు, మృత్యు అంటే చావు నుండి అమృత లోకానికి వెళ్ళడం శివుని చూస్తే మనకు నే మనం నేర్చుకోవచ్చు. సో మన రేపు మహాశివరాత్రి మన జిల్లాలో కూడా అప్పికొండ దగ్గర సోమేశ్వర స్వామి చాలా ఫేమస్ టెంపుల్. నిన్న పోయి నేను సందర్శించి వచ్చాను. దాదాపు ఎన్ని వెయ్యి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఏడీలో స్థాపించారని చెప్తున్నారు. ఒక చాలా ప్రాచీనమైన గుడి అది, స్వయంభూలింగము. సో మనం మా చాలా అదృష్టవంతులం, మన జిల్లాలో, వైజాగ్ జిల్లాలో ఇటువంటి శివక్షేత్రం ఉందని. సో రేపు మహాశివరాత్రి సందర్భంగా మీరందరూ క్షేమంగా మన మీ జీవితంలో వెలుగు నింపడానికి మీరు అందరూ మీ చుట్టుపక్క ప్రాంతంలో కూడా ప్రతి వ్యక్తి జీవితంలో వెలుగు నింపడానికి ప్రయత్నం చేస్తారని, అందరికీ హెల్ప్ చేస్తారని, మనం కలిసికట్టుగా చేద్దామని ఆశిస్తూ మరొకసారి అందరికీ మహాశివరాత్రి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.